అబ్బా అబ్బా సంపావు కదరా. ఒరే ఇట్ట రావచ్చు ఇట్ట రావచ్చు కదా, ఎక్కువ నుంచే చేయం రా.
సరే గాని నాదేమన్నా పోయింది చూసావా?
ఒరే దుర్మార్గుడా, నీది పోవడం నేను చూడడం ఏంట్రా నాయన, ఏం మాట్లాడుతావు రా శివ?
సర్లే గాని అది పక్కన పెట్టే గాని, నువ్వేందన్నా ఎప్పుడు రోజు ఆ పేడ ముఖం వేసుకొని ఏడే కూర్చో ఉంటావు, నేను ఎతకలేక చచ్చిపోతా ఉంటా నేను ఎడకొచ్చి.
ఒరే శివ, నాకు ఒక ఆలోచన పడిందిరా.
ఏంటన్నది?
పని చేయకుండా డబ్బులు సంపాదించే మార్గం ఏదన్నా చెప్పురా శివ.
నా డబ్బులు సంపాదించడం చాలా ఈజీ అన్న.
ఈజీయా?
ఐదు నిమిషాలు ఆగు, నీ రూపురేఖలు మార్చకన్నా ఉంటే చూడు, డబ్బులే డబ్బులు.
ఎలాగరా?
ఓం భీం బుష్.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా.
జై బిస్కెట్ బాబాకి జై.
బా
అన్న ఈరోజు గెటప్ అదిరిందన్న, సూపర్.
ఈడెవడ బీడా పొలంలో దిష్టి బొమ్మ గుడ్డలేసినట్టున్నాడా?
డబ్బులే డబ్బులా?
అయితే నువ్వేందన్నా డబ్బులే డబ్బులు అంటావా? డబ్బులే డబ్బులు.
రోజు మినిమం పదివేలైనా సంపాయరా,
అసలు మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
పదివేలైనా సంపాయరా.
బాబా బా పదివేలు ఏందన్నా, కూర్చో అన్న కూర్చో అన్న, గ్యారంటీ పక్క.
ఇంకో వస్తాయంట డబ్బులు. ఓకే,
ముగ్గేకపోయినా మనకు పర్వాలే, డబ్బులు ఆడి నుంచి పైనుంచి బ్రహ్మదేవుడు అట్టే బర్రనే ఎత్తాడు.
ఏమి ఐడియా చెప్పినారా శివ, ఉండే నాళ్ళు ఉన్నాయి. అబ్బా సూపరా సూపరు. చూసుకో వెళ్ళిరా, కస్టమర్లు వెళ్ళిరా, డబ్బులు అన్నావు, లక్షలు అన్నావు, ఒక్కరు కూడా రాలే కదరా స్వామి.
ఒక్క నిమిషం ఉండు, నాకు తెలిసిన వాళ్ళు ఒక ముగ్గురు ఉన్నారు, లేకపోతే ఇద్దరికైనా కాల్ చేసి ఈరోజు నీ కస్టమర్లు తెప్పికపోతే అప్పుడు చూడన్నా నేను.
దుంకుతారా? పిలిపిరా పిలిపిరా, తొందరగా పిలిపి.
బుర్ర తక్కువ ఎదవల్లారా, మీతోటి ఉంటే నాకు మెంటలెక్కుద్దిరా.
ఇప్పుడు మీ శిష్యుడు చేసి సావు దొబ్బినాడు, ఇప్పుడు మీరే చేసి సావు దొబ్బుతున్నారు. ఏంటి స్వామీజీ, మీరు ఫోన్ కలిసి ఇప్పుడే వస్తున్నాను.
వచ్చే నాయన, నీకోసం బిస్కెట్లు బాబా వెయిట్ చేస్తున్నాడు నాయన.
బాబా శిష్యుడు బాబా ఇద్దరు సావు దొబ్బుతారు. ఏందో వీళ్ళకైతే చూస్తా.
వచ్చాడు. జై బిస్కెట్ బాబాకి జై బిస్కెట్ బాబా.
మీరే బిస్కెట్ బాబా అంటే? జై బిస్కెట్ బాబా. అవును నాయన, రావాల్సిన చోటికి వచ్చావు నాయన. కుక్క బిస్కెట్ తింటావు నాయన?
ఏం వండం తినలేదా? నువ్వు బిస్కెట్ బాబావా?
అవును నాయన, బిస్కెట్ బాబా.
నిన్ను ఎక్కడో చూసినట్టు డౌట్ కొడుతుంది. ఆ లక్కీ వైన్సా, శ్రీరామ్ వైన్సా?
ఏ శివ, వాడికి డౌట్ వచ్చేలాగా ఉంది, మేనేజరా. నేను బిస్కెట్ బాబానే బాబు. ఇప్పుడు ఈ బిస్కెట్ నువ్వు పౌడర్గా మారుతావు, చూస్తావా నాయన?
చూపి, నువ్వు నిజమైన బాబా అయితే నాకు చూపి ఇప్పుడు.
ఓ తుస్. ఓం తుస్. ఆ సుబ్బు అడిగిన క్వశ్చన్కు నువ్వు సమాధానం చెప్పు. రా రా పౌడర్ అయిపో. చూడు చూడు లేని నాయనా.
భక్త, చూసావా మా గురుగారి మహిమలు?
డౌట్ కొడుతుంది.
తీరుస్తాను ఆయన.
డౌట్ కొడుతుంది బాబా, దానికోసం నాకు ఒకసారి చేసి చూపి బాబా.
తీరుస్తాను ఆయన, కానీ ఖర్చు అవుతుంది.
ఎంత బాబా?
జస్ట్ పదివేలు.
సుబ్బు, నీకు మహిమ కావాలి కదా?
ఇస్తా. నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
అనుష్క,
తమన్నా, బాబా, ఏంటి బాబా ఈ మంత్రాల తంత్రాలు యంత్రాల బాబా?
ఇలియానా, బాహుబలి.
ఏంటి బాబా ఈ పేర్లు?
సుబ్బు,
హీరోయిన్ల పేర్లు చెప్పి నువ్వు తంత్రాలు యంత్రాలు అంటే ఎట్లా?
నాయనా, నీకు మహిమ కావాలి అంతే.
బాబా చెప్పండి. అవును బాబా.
కళ్ళు మూసుకో.
సామే, అంతా సక్కంగా జరగాల.
ఆరాహం ఆరాహం
ఆవాహయామి ఓం బీ.
रुको जरा।
ఎవరే నువ్వు? గ్రహాంతరవాసి కప్పలా.
సుబ్బు
ఏంది బాబా మహిమ చూపిస్తాని డబ్బులు డబ్బేసి డబ్బులు డబ్బేసి దయ్యాన్ని చూపించావు కదా బాబా, దొంగ బాబా.